Hi guys, welcome to our YouTube channel. చాలామంది అడుగుతున్నారు, అన్న పేమెంట్లు పడతలేవు indirammailluకు సంబంధించి లిస్ట్ టైపు వన్ అలాగే ఇంటెల్ లిస్ట్ టైపు త్రీ ఉంది, మాకు ఈ దగ్గర అయిపోయింది అని ఇట్లా రకరకాలుగా ఆగిపోయింది అని చెప్పేసి చాలా రోజుల నుంచి మనకు ఎక్కువ కామెంట్స్ అయితే చేస్తున్నారు కదా. మీ అందరికీ వీడియో పూర్తిగా అర్థం కావాలంటే వీడియో పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఫ్యూచర్లో అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. వివరాలకు వెళ్ళిపోదాం. చాలామందికి లీస్ట్ త్రీ వాళ్ళు లీస్ట్ వన్లోకి రావడం, తర్వాత ఇల్లు మంజూరు కావడం, ఇల్లు కట్టడం, తర్వాత వాళ్ళకి బేస్మెంట్ సంబంధించి ఏదో ఒక పేమెంట్ పడింది, మిగతా పేమెంట్ అయితే చాలామందికి పడలేదు. అయితే దానికి సంబంధించి ఆల్రెడీ రీసెంట్గా మనం ఒకటి తెలిసిన వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు మూడు పేమెంట్లు కూడా పడ్డాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీకు క్లియర్గా పేమెంట్ డేట్లు కూడా చూపెడితే ఇక్కడ two thousand twenty five eight ఇరవై ఐదో తారీఖు, తర్వాత పదో నెల పద్దెనిమిదో తారీఖు, తర్వాత వచ్చేసి పదో నెల ఇరవై ఏడు. ఇది వచ్చేసి రూఫ్ లెవెల్కి సంబంధించి లక్ష నలభై వేలు, తర్వాత లక్ష లక్ష రూపాయలు అయితే వారి అకౌంట్లో పడ్డాయి. ఈ మూడో పేమెంట్ సంబంధించి ఏదైతే ఉందో ఆర్సీ స్టేజెస్ సంబంధించి ఏదైతే ఉందో రూఫ్ లెవెల్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. వాళ్ళు స్లాబ్ ఫోటో వచ్చేసి పద్నాలుగో తారీఖు అప్లోడ్ చేశారు, వాళ్ళకు ఇరవై ఏడో తారీఖు అయితే పేమెంట్ అయితే పడ్డది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు క్లియర్గా చూపెట్టా కదా, ఇక్కడ చూసుకోవచ్చు వాళ్ళకు వెరిఫికేషన్ కూడా చూసుకోవచ్చు ఇక్కడ క్లియర్గా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళకు సెకండ్ పేమెంట్ అప్పుడు ఈ దగ్గర ఆగిపోయింది అనమాట. సెకండ్ పేమెంట్ దగ్గర ఈ దగ్గర ఆగిపోతే వాళ్ళు ఏం చేశారంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు indirammailluకు సంబంధించి ఏదైతే ఉందో వాళ్ళ ప్రాబ్లము దానికి సంబంధించి ఒక అప్లికేషన్ రాసి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ వచ్చేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ పీడీ గారికి ఫార్వర్డ్ చేస్తే పీడీ గారు దాన్ని పూర్తిగా వాళ్ళకి వెరిఫై చేసిన తర్వాత ఎంపీడీఓ గారికి ఫార్వర్డ్ చేసిండంటే ఎంపీడీఓ దగ్గర ఫార్వర్డ్ చేసినాక ఎంపీడీఓ గారు గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ తెలుసుకొని ఒక రిపోర్ట్ రాసి మళ్ళీ పీడీ గారికి పంపిస్తే పీడీ గారు హౌసింగ్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళకు థర్డ్ పేమెంట్ అలాగే సెకండ్ పేమెంట్ రెండు తర్వాత త్వరగా పడ్డాయట. ఇది వచ్చేసి మనకు తెలిసిన సబ్స్క్రైబరే. మొత్తానికైతే ఈ ఎవరైతే ఇంటెల్ లిస్ట్ టైప్ త్రీ ఉన్నారో అందులో జెన్యున్గా ఎవరైతే ఇల్లు వచ్చిందో వాళ్ళకైతే పేమెంట్లు అయితే పడుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. మళ్ళీ అందులో కూడా వీళ్ళు ఒంటరి మహిళ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఒంటరి మహిళ విడో అనమాట. ప్రభుత్వము వాళ్ళని ఎట్లా అంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చింది కాబట్టి కొంతమంది ఏంటంటే ఈ రూఫ్ లెవెల్ అంటే ఆర్సీ స్లాబ్లో ఉండడం, రెంట్కు ఉండడం, లేదంటే కొన్ని కారణాల వల్ల చాలామందికి ఆర్సీసీ హౌస్ పట్ల లిస్ట్ త్రీ అని చెప్పేసి రావడం జరిగింది. వాళ్ళందరూ మొత్తానికైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పేమెంట్ అయితే పడుతున్నాయి. మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. మీకు మీరు మీకు పేమెంట్ కావాలంటే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్లు పడతాయి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ చేయండి. కామెంట్లో రిప్లై ఇవ్వకపోతే మన మెయిల్ ఐడి ఉంటుంది, మెయిల్ ఐడికి మెసేజ్ పెట్టండి, మెసేజ్ హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తా. లేదంటే వీక్లీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి నేను కామెంట్ సంబంధించిన పూర్తి వివరాలతో ఒక వీడియో తీస్తా. ఫస్ట్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళైతే మనకి ఎక్కువ డిస్ప్లే అవుతుండే కాబట్టి వాళ్ళకి ఎక్కువగా రిప్లై ఇస్తుంటా. ఎప్పటికప్పుడు మన ఛానల్ బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి చూ ప్రతి వీడియో చూస్తుండండి, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే thank you for watching our YouTube channel.